ఈరోజు మా పిల్లలతోటి గేమ్ ఆడుతున్నాము. గెలుచుకున్న వాళ్ళకి గెలుచుకున్నంత డబ్బులు 500, 200, 100 రూపాయలు. ఎవరు పెడితే వాళ్ళకి, ఎవరు కరెక్ట్గా పెడతారో వాళ్ళకి ఇవి డబ్బులు. ఆడు మాయ్, ఆడు.
ఆడు ఆడమే.
పెట్టు పెట్టు, లేకపోతే నువ్వు పక్కకి జరుగు. జరుగు మీట్రా. పెట్టురా మహేష్, నువ్వు పెట్టురా. మహేష్ గాడు పెడతాడు.
అటు ఇటు మారుతూ ఒక కాగితం అటు పక్క ఇటు.
రాంగ్.
పెట్టు.
రాంగ్.
అట్ట
రాంగ్. వరుసగా రావాలా, వరుసగా. రాంగ్ రాపండి.
నిలబడు అంతే.
రాంగ్. రాంగ్.
నువ్వు పెట్టు. పక్క.
స్టార్ట్. ఇప్పుడు 100 రూపాయల కాగితం బదులు 20 రూపాయల కాగితం పెట్టుకున్నా కానీ గెలుచుకోవచ్చు. రాంగ్.
పక్కకైతే తేడా ఉంది మామ.
రాంగ్. బా అక్క పెట్టాలనుకొని. రాంగ్. బయట కరెక్ట్గా పెట్టు.
అటు రారు.
రాంగ్. పడకుండా, డబ్బులు కింద పడకుండా ఆడండి. రాంగ్. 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 నువ్వు దూరంగా ఉండి ఆడాలి గుండక్క, నీకు కానొచ్చింది.
నేను దూరంగానే ఉంది.
మహేష్ ఆడు, కరెక్ట్గా ఆడు.
డబ్బులు కింద కింద పడేలా చక్క.
కింద పడేసి నువ్వేంద్రా?
తొందరగా పెట్టు.
రాంగ్. పెట్టాలా కరెక్ట్గా ఎవరు పెడతారో. రైట్. బయట గెలుచుకుంది.
మామ.
మళ్ళీ రెండో ఆట, game start. Wrong. Okay, success. Vinayaka పెట్టు. రాంగ్.
రాంగ్. వెనక లైన్లో ఉండే.
రాంగ్. భవిత, గుండ వైష్ణవి ఇద్దరు కరెక్ట్గా పెట్టారు ఇందాక.
మా చెల్లె.
రాంగ్.
నేను కూడా బయట కూడా గెలిచిందా మామ? నేను కూడా.
అంటే
రాంగ్. రాంగ్. దూరంగా ఉండు గుండక్క, నీకు కనిపించిద్ది. అది. రాంగ్. మహేష్ పెట్రా, 500 గెలుచుకో. రాంగ్. బయట కరెక్ట్గా పెట్టు బయట. రాంగ్. పెట్టుకుండి అక్కడ నువ్వు కరెక్ట్గా. రాంగ్. కింద పడకుండా పెట్టు డబ్బులు.
గాలి.
రాంగ్. మహేష్, మహేష్ ఆడాలి కాబట్టి ఆడాల. రాంగ్ భార్గవ్, కొంచెం మిస్ అయింది. నెక్స్ట్. రాంగ్. రైట్. గుండక్క గెలిచింది.
అయ్యమ్మ చూసింది మామ.
నేను ఇట్లా ఉన్నా మామ, నేను అడుగు చూసి.
అయ్యి మామ, అయ్యమ్మ చూసింది.
చూడలేదు.
చూడలేదులేరా.
గుండక్కకి 500 గెలుచుకుంది. 500 గుండక్క.